నమస్కారం వీక్షకులారా, మీ అందరికీ మన NexGen TV24 ఛానల్కు స్వాగతం. ఈ మధ్య ChatGPT, AI, Gemini లాంటివి ఎక్కువగా వినిపిస్తున్నాయి. కానీ ఈ టూల్స్ వల్ల మన ఉద్యోగాలు పోతున్నాయా? మన భవిష్యత్ ఏంటి? ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ముందుగా AI అంటే ఏంటో తెలుసుకుందాం. AI అంటే artificial intelligence. ఇది మనిషిలా ఆలోచించి పనులు చేయగలిగే సాఫ్ట్వేర్. ఉదాహరణకి ChatGPT ద్వారా మనం వ్యాసాలు, మెయిల్స్, స్క్రిప్ట్స్లు రాయొచ్చు. DALL-E ద్వారా మనం చెప్పినట్టు చిత్రాలు సృష్టించొచ్చు. డిస్క్రిప్ట్ అనే టూల్తో వాయిస్ ఎడిటింగ్ కూడా చేయొచ్చు. ఇవి మానవ శక్తిని తగ్గించకపోయినా వేగాన్ని పెంచుతున్నాయి. మనల్ని భయపెట్టే స్థాయికి చేరుకుంటున్నాయి. కానీ ఇది ఇంకా ప్రారంభ దశ మాత్రమే.
AI అంటే మన ఉద్యోగాన్ని తీసేస్తుంది అనే భయంతో ఉండకండి. ఎందుకంటే మనం AIతో పోటీ చేయడం కాదు, దానిని మన సహాయకుడిగా మలుచుకోవాలి. మనకు గుర్తుంచుకోవాల్సిన విషయం, AI ఒక టూల్ మాత్రమే. మన పని వేగంగా, సమర్థవంతంగా జరగడానికి సహాయపడుతుంది. ఉదాహరణకి మీరొక వీడియో ఎడిటర్ అయితే అడోబీ ప్రీమియర్లో మీరు టైటిల్స్ వేసే పని, ట్రాన్సిషన్లు వేసే పని మనం AI సజెషన్స్తో సింపుల్గా చేయవచ్చు. ఫైనల్ కట్ని మన క్రియేటివిటీతో పాలిష్ చేయొచ్చు. మీరు ఒక కంటెంట్ రైటర్ అయితే ఆర్టికల్ రాయడానికి బేస్ ఐడియాని ChatGPTతో తెచ్చుకొని మీ స్టైల్తో ఇంప్రూవ్ చేయొచ్చు. ఇది టైం సేవ్ చేస్తుంది, ఐడియాస్ బూస్ట్ చేస్తుంది. మీరు గ్రాఫిక్ డిజైనర్ అయితే Canva AI images generate చేస్తుంది. మీరు colour correction, font alignment, local ఇమోషన్తో personalise చేయొచ్చు. AI concept ఇస్తుంది, ఇమోషన్ మనమే ఇవ్వాలి. ఇంకొక ఉదాహరణ, టీచర్లు సిలబస్ బేస్ మీద క్వశ్చన్ పేపర్స్, క్విజ్, వర్క్ షీట్స్ని AIతో సింపుల్గా ప్రిపేర్ చేయవచ్చు. కానీ విద్యార్థి డౌట్కి క్లారిటీ చెప్పడం, ఇది AI చేయలేం. మనం చేయవలసింది ఏమిటంటే AI tools ఎలా ఉపయోగించాలో నేర్చుకోవాలి. మనం చేసే పనిలో కొత్త కొత్త పద్ధతులు అభ్యసించాలి. మన శైలి, మన అనుభవాన్ని పెంచుకోవాలి. మన క్రియేటివిటీకి AIతో కలిస్తే super speed plus human touch, ఇది ఎవరు మ్యాచ్ చేయలేరు. ఇది గుర్తుంచుకోండి, AIతో పోటీ చేసేవాళ్ళు భయపడతారు, AIతో కలిసి పనిచేసేవాళ్ళు ఎదుగుతారు.
తెలుగు మీడియా రంగంలో కూడా AI తన అడుగులు వేసింది. స్క్రిప్ట్ రైటింగ్, డబ్బింగ్, క్యాప్షన్లు, థంబ్నెయిల్స్ ఇవన్నీ AIతో వేగంగా చేయడం జరుగుతుంది. కానీ మనకున్న ప్రత్యేకత ఏమిటంటే భాషపై అనుభవం, సంస్కృతి పట్ల అవగాహన, భావ వ్యక్తీకరణ. AI Telugu నేర్చుకుంటుంది, కానీ మనలాంటి భావంతో మాట్లాడటం మాత్రం AIకి అసాధ్యం. కాబట్టి మన విలువ ఎక్కడుందంటే స్థానిక వార్తలు, నిజమైన అనుభవం, జీవంతమైన నివేదికలు. ఇవి ఎప్పటికీ మనమే చేయాలి.
మిత్రులారా, AI వల్ల ఉద్యోగం పోతుందన్న భయం పెట్టుకోద్దు. మరియు మన శైలి మార్చుకొని టెక్నాలజీతో కలిసి నడవాలని గుర్తుంచుకోండి.
మీ అభిప్రాయం ఏమిటి? AI భయంగా ఉందా? లేదా ఇది మనకు సహాయం చేస్తున్నదా?
కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Subscribe చేయండి మీ NexGen TV24కి.
మళ్ళీ కలుద్దాం ఓ కొత్త విషయంతో.